తోడుండమ్మ.
తోడుండమ్మ. ఓహో దుర్గమ్మ. గాజుల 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 దుర్గమ్మ.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై మాతా.
జై జై మాతా.
శాంతి రూప తల్లివమ్మ.
జై దుర్గా.
శాంతి రూప తల్లివమ్మ.
జై జై దుర్గా.
సాధించు మాయమ్మ.
జై జై దుర్గా.
సాధించు మాయమ్మ.
జై జై దుర్గా.
జై చండే.
జై జై చండి.
చండే చండే.
జై జై చండి.
నీ మాలలేసుకొని, నీ మాలలేసుకొని అమ్మంటూ వస్తున్నా, కాపాడు మాయమ్మ.
అమ్మంటూ వస్తున్నా. కాపాడు మాయమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
బొట్టులమ్మ బొట్టులు ఎర్ర ఎర్రని బొట్టులు.
బొట్టులమ్మ బొట్టులు ఎర్ర ఎర్ర బొట్టులు.
గాజులమ్మ గాజులు ఎర్ర ఎర్రని గాజులు.
గాజులమ్మ గాజులు ఎర్ర ఎర్ర గాజులు.
ఈ కనక దుర్గకి తీసుకెళ్దాం గాజులు.
గాజులమ్మ గాజులు ఎర్ర ఎర్ర గాజులు.
మాలలమ్మ మాలలు ఎర్ర ఎర్రని మాలలు.
మాలలమ్మ మాలలు ఎర్ర ఎర్ర మాలలు.
చల్లని తల్లంటే నీదేనమ్మ దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా జరగా.
జై జై దుర్గా.
ఆహా దుర్గమ్మ.
ఓహో దుర్గమ్మ.
ఓహో దుర్గమ్మ.
ఆహా దుర్గమ్మ.
భలే భలే దుర్గమ్మ.
బంగారు దుర్గమ్మ.
బంగారు దుర్గమ్మ.
భలే భలే దుర్గమ్మ.
ఓహో దుర్గమ్మ.
ఆహా దుర్గమ్మ.
చిన్ని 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 దుర్గమ్మ.
కాపాడు కాపాడు దుర్గమ్మ.
చిన్నారి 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 దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
అప్పక్కులు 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 దుర్గమ్మ.
నిమ్మకాయల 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 దుర్గమ్మ.
నిమ్మకాయల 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 దుర్గమ్మ.
అపాకులు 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 దుర్గమ్మ.
అప్పక్కులు దుర్గమ్మ.
నిమ్మకాయల దుర్గమ్మ.
నిమ్మకాయల దుర్గమ్మ.
అపాకుల దుర్గమ్మ.
కొండల్లోన ఎక్కడ దుర్గమ్మ?
కోనల్లోన
జై దుర్గా.
ఎక్కడ దుర్గమ్మ?
జై జై దుర్గా.
కర్పూర జ్యోతి.
దుర్గాకే.
కర్పూర జ్యోతి.
దుర్గాకే.
నెయ్యి అభిషేకం.
దుర్గాకే.
పాలాభిషేకం.
దుర్గాకే.
కర్పూర జ్యోతి.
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 దుర్గాకే.
టెంకాయలు.
దుర్గాకే.
పసుపు కుంకుమ.
దుర్గాకే.
అపకమ్మలు.
దుర్గాకే.
ఎర్రని గాజులు.
దుర్గాకే.
కర్పూర జ్యోతి.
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 దుర్గాకే.
కర్పూర జ్యోతి. ఓ ఆదిశక్తమ్మ, ఓ నవశక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ, ఓ నవశక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ, ఓ నవశక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ, ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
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 ఓ ఆదిశక్తమ్మ, ఓ నవశక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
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 ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
ఒకటో మెట్టి పైన కూర్చున్న ఎల్లమ్మ ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
ఒకటో పుట్ట మీద కూర్చున్న ఎల్లమ్మ ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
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 ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ ఓ నవశక్తమ్మ.
కరుణించు కాపాడు మా కనక దుర్గమ్మ.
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 రెండవ పేట పైన కూర్చున్న మారమ్మ ఓ ఆది శక్తమ్మ ఓ నవ శక్తమ్మ.
ఓ ఆదిశక్తమ్మ.
మేలాడింది నాగు, బొట్టంచి మేలాడింది నాగు.
మేలాడింది నాగు, బొట్టంచి మేలాడింది నాగు.
మా తల్లి దుర్గమ్మకు చేరే పెట్టాము, చేరే పెట్టాము.
మా తల్లి దుర్గమ్మకు చీరే పెట్టాము, చీరే పెట్టాము.
మా తల్లి దుర్గమ్మకు చేరే పెట్టాము, చేరే పెట్టాము.
మా తల్లి దుర్గమ్మకు చీరే పెట్టాము, చీరే పెట్టాము.
చీర మేలాడింది నాగు, చేరంచి మేలాడింది నాగా.
చీర మేలాడింది నాగు, చీరంచి మేలాడింది నాగు.
చీర మేలాడింది నాగు, చేరంచి మేలాడింది నాగా.
చీర మేలాడింది నాగు, చీరంచి మేలాడింది నాగు.
మా తల్లి దుర్గమ్మకు బొట్టే పెట్టాము, బొట్టే పెట్టాము.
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 బొట్టు మేలాడింది నాగు, బొట్టంచి మేలాడింది నాగా.
బొట్టు మేలాడింది నాగు, బొట్టు మేలాడింది నాగు.
మా తల్లి దుర్గమ్మ కట్టే
పట్టింది, కత్తే పట్టింది.
మా తల్లి దుర్గమ్మ కట్టే పట్టింది, కట్టే పట్టింది.
మా తల్లి దుర్గమ్మ కత్తే పట్టింది, కత్తే పట్టింది.
మా తల్లి దుర్గమ్మ కట్టే పట్టింది, కట్టే పట్టింది.
కత్తి మీద ఆడింది నాగు, కత్తి మీద ఆడింది నాగా.
కత్తి మీద ఆడింది నాగు, కత్తి మీద ఆడింది నాగు.
శ్రీమాత జయ భవాని, శ్రీమాత జయ భవాని.
జయ భవాని.
స్వామి ఓం నమ సిత్తమ్మ ఓం.